అస్మద్గురుభ్యో నమః. మనం హనుమాన్ చాలీసా పారాయణం గురించి గత వీడియోల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క విధానాన్ని చెప్పుకున్నాం. దేన్ని పాటించినా కూడా అత్యుత్తమ ఫలితమే వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఇంకా సులభంగా మనం హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఎలా చేయొచ్చు సంకల్పంతో సహా, అంటే ఎలాంటి సంకల్పం చెప్పుకుని హనుమాన్ చాలీసా మనం పారాయణం చేస్తే సంపూర్ణ ఫలితాన్ని పొందొచ్చు. అంతేకాకుండా ఆ సంపుటీకరణ చేసినటువంటి శ్లోకాల గురించి కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. చెప్పుకునే ముందు శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదో ఒక మంచి రోజు, ఒక మంగళవారం కానీ ఒక ఏకాదశి నాడు కానీ చూసుకుని, లేకపోతే శనివారం అయినా ఓకే, మంగళవారం కానీ శనివారం కానీ ఒక ఏకాదశి నాడు కానీ మొదలుపెట్టి 11 రోజుల్లో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. ఒకవేళ అందరికీ ఒకే సమయం కుదరకపోతే మీ సౌకర్యాన్ని బట్టి ఉదయం కానీ సాయంకాలం కానీ రోజుకి ఒక 11 సార్లు చొప్పున. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం కామ్యం కోసం చేసే ఏ పారాయణ అయినా సరే ఒకే సమయంలో ఒకే ఆసనం మీద చేస్తే అది చాలా ఫలితాన్ని ఇస్తుంది. మీరు 6 to 7 మధ్యలో చెయ్యాలి అనుకుంటే ప్రతిరోజు 6 గంటల నుంచి 7 గంటల మధ్యలోనే చేయాలి, ఉదయమైనా సాయంకాలం అయినా. ప్రతిరోజు ఉదయమే చేస్తుంటే ప్రతిరోజు ఉదయమే చేయాలి. లేదంటే నేను 2 పూటలా చేస్తాను అనుకునే వాళ్ళు ఇంకా చాలా మంచిది. 2 పూట్ల పొద్దున్న 11 సార్లు, సాయంకాలం 11 సార్లు, అలాగా ఒక నిర్దిష్ట సమయం ఎంచుకుని అదే సమయంలో 11 సార్లు చొప్పున అలా 108 సార్లు పారాయణ పూర్తయిపోతుంది. 11 రోజులకి అయిపోతుంది. 11 11 121, 108 కంటే ఎక్కువ అవుతుంది. అసలు 10 సార్లకే అయిపోతుంది. కానీ 10 అన్నది మనం ఎక్కువ ఉపయోగించం కదా, 11 అన్నది విశేషమైనటువంటి అంకె కాబట్టి 11 సార్లు 11 రోజులు అని చెప్పి అనుకుంటాం. అలాగే ఇక్కడ సంకల్పం చదువుకుని మీకు ఉన్నటువంటి కోరిక కానీ లేక ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కానీ అది స్వామివారికి విన్నవించుకుని ఈ హనుమాన్ చాలీసాని 11 సార్లు కనుక చదువుకున్నట్లయితే, ఒకవేళ వీలుంటే ఇంకా ఎక్కువ సార్లు ఒక రోజులో చదువుకోవచ్చు, కానీ మినిమం 11 సార్లు చదవాలి. అది మన ఇంట్లోనే చేసుకుంటేనే చాలా మంచిది. ఇంట్లో కుదరలేదు అనుకుంటే ఏదైనా దేవాలయ ప్రాంగణంలోనో మీరు ఎక్కడుంటే ఆ ప్రాంతంలో చేసుకోవచ్చు. ఈ పారాయణ చేస్తున్నటువంటి 11 రోజులు కూడా మాంసాహారం తీసుకోకూడదు. అలాగే ఆడవాళ్ళకి ఏదైనా ఆటంకం వస్తే ఆటంకం కోసం ఆపి మళ్ళీ స్నానం అయ్యాక మళ్ళీ కొనసాగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు హనుమాన్ చాలీసా మొదలు పెట్టడానికి ముందు, హనుమాన్ చాలీసా మొదలు పెట్టడానికి ముందు మనం ఏం సంకల్పం చెప్పుకోవాలో ఆ సంకల్పాన్ని జాగ్రత్తగా వినండి.
వీలైతే స్క్రీన్ మీద కూడా చూపిస్తాను చూడండి. శ్రీమాత్రే నమః. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ రామచంద్రస్వామి సమేత శ్రీ ఆంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం ఏకాదశ దిన దీక్ష, ఏకాదశ అంటే 11 కాబట్టి ఏకాదశ దిన దీక్ష అష్టోత్తర శత హనుమాన్ చాలీసా పారాయణం కరిష్యే. అష్టోత్తర శత హనుమాన్ చాలీసా అంటే 108 సార్లు పారాయణం. మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి, స్వామివారికి మీ సమస్య కూడా చెప్పుకోండి. చెప్పుకొని అక్కడ మనం ఈ అతులిత బలధామం స్వర్ణ శైలాపదేహం అక్కడి నుంచి మొదలు పెట్టుకొని మొత్తం 40 చౌపాయి అంటాం మనం. ఆ చౌపాయిలతో ఉన్నటువంటి హనుమాన్ చాలీసాని పారాయణం చెయ్యండి. మీకు తోచిన నైవేద్యం పెట్టచ్చు. 11 రోజులు పారాయణ అయిపోయాక ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి ఆంజనేయ స్వామి యొక్క అర్చన చేయించి, అది తమలపాకుల పూజ అయినా లేకపోతే స్వామివారికి 5 అంటే చాలా ఇష్టం, అందుకని 5 అంకెతోటి 5 అరటిపళ్ళు అయినా సరే ఇంట్లో నైవేద్యం పెట్టుకునేటప్పుడు 5, స్వామివారికి చెప్పేటప్పుడు 108 తమలపాకులతో అర్చన చేయించుకోండి. అలాగే స్వామివారికి నైవేద్యంగా ఆలయంలో కూడా అరటిపళ్ళు ఇవ్వచ్చు. అక్కడ ఉన్నటువంటి బీదవారికి ఆ అరటిపళ్ళు పంచచ్చు. మీ శక్తిని అనుసరించి మీ ఓపిక, మీకు ఎన్ని అరటిపళ్ళు ప్రసాదంగా ఇవ్వగలిగితే అంత మంచిది. మీ ఓపిక, మీ ఓపిక. 5 డజనే పట్టుకెళ్ళారనుకోండి, ప్రసాదంగా మీకు ఒక 2, 3, 4 ఇంట్లో ఉంచుకోండి, మిగతావి పళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి పంచిపెట్టండి. అలాగా చేస్తే గనక అత్యద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనం చెప్పుకున్నాం కదా, ఆర్థిక బాధలు పోవాలి అంటే అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన్హ జానకి మాత అన్న చౌపాయిని సంపుటీకరణ చేస్తూ ఈ మొత్తం ఈ హనుమాన్ చాలీసా అంతా చదువుకోవాలి. అలాగే ఒంట్లో బాగోకపోయినా అనారోగ్యాలతో ఉన్నా అప్పుడు ఏం చెయ్యాలి అంటే నాసే రోగహరే సభపీర జపత నిరంతర హనుమత వీర ఆ యొక్క చౌపాయిని సంపుటీకరణ చేయాలి. విపరీతమైన కష్టాలతో సంకటాలు కష్టాలతో ఉన్నప్పుడు మనం సంకటసే హనుమాన చుడావై మన క్రమోచన ధ్యాన జోలావే సబపర రామ తపస్వీ రాజా తనకే కాజ సకల తుమసాజ ఆ చౌపాయి రెండింటినీ కూడా మనం సంపుటీకరణ చేసుకుంటూ మనం ఈ హనుమాన్ చాలీసా అంతా గనక చదువుకున్నట్లయితే సంకటాలన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా మొట్టమొదటి 8 లైన్లు కూడా చదువుకున్నట్లయితే ఆ 8 లైన్లు చదువుకోవడం వల్ల మనల్ని ఎవరినైనా సరే నిందించినటువంటి పాపం అంతా కూడా పోతుంది. ఎవరినైనా నిందించిన పాపం మనకి తెలుసో తెలియకో ఏదో ఒక అంటూనే ఉంటాం కదా, ఆ అన్న పాపం అంతా కూడా మొట్టమొదటి 8 లైన్లు చెప్పుకుంటే చదువుకుంటే ఆ నింద చేసినటువంటి పాపం అంతా పోతుంది. అంటే అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజన కృసానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిధానం వానరాణామదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి గోష్పతీకృత వారాసి మసకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అవన్నీ అవి చదువుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే చదువుకోండి. ఇది వీలైతే ఇప్పుడు చెప్పినవన్నీ హనుమాన్ చాలీసా మీకు కింద డిస్క్రిప్షన్లో లింకు ఇస్తాను. అలాగే ఇది కూడా పెడతాను, హనుమాన్ చాలీసా కూడా పెడతాను. ఆ రకంగా పారాయణ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.